Hi friends, welcome back to my channel. Interesting వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆమె అడుగు పెడితే బాక్సాఫీసు దద్దరిల్లుతుంది. కథానాయికగా మొదలై లేడీ సూపర్ స్టార్గా ఎదిగిన నయనతార గురించి మీకు తెలియని ఎన్నో నిజాలు, ఆమె జీవితంలోని మలుపులు, సవాళ్లు, ప్రేమ కథలు మరియు ఆమె సాధించిన విజయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. నయనతార అసలైన పేరు Diana Mariam Kurian. ఈమె నవంబర్ 18, 1984న కర్ణాటకలోని బెంగళూరులో ఒక మలయాళీ క్రైస్తవ కుటుంబంలో జన్మించారు. ఆమె తండ్రి కురియన్ కొడియాట్టు ఇండియన్ ఎయిర్ ఫోర్స్ అధికారి మరియు తల్లి ఒమానా కురియన్. తండ్రి ఉద్యోగం కారణంగా ఆమె కుటుంబం తరచుగా ప్రదేశాలు మారుతూ ఉండడం వల్ల ఆమె చిన్నప్పటి నుంచే వివిధ సంస్కృతులను, భాషలను నేర్చుకోగలిగారు. ఆమెకు ఒక అన్నయ్య ఉన్నారు. అతను దుబాయ్లో నివసిస్తున్నారు. నయనతార ప్రాథమిక విద్య గుజరాత్లోని జూమ్ నగర్ మరియు ఢిల్లీతో సహా భారతదేశంలోని వివిధ ప్రాంతాల్లో జరిగింది. ఆమె కేరళలోని మార్తోమా కాలేజ్లో ఇంగ్లీష్ లిటరేచర్లో BA డిగ్రీని పూర్తి చేశారు. ఆమె మొదట్లో సినీ పరిశ్రమలోకి రావాలనే ఉద్దేశం లేకుండా చదువుపైనే ఎక్కువ దృష్టి పెట్టేవారు. ఆమె కాలేజీలో చదువుతున్నప్పుడే ఆమె పార్ట్ టైంగా మోడలింగ్ చేయడం ప్రారంభించారు. దర్శకుడు సత్యన్ ఆమెను ఒక కేటలాగ్లో చూసి మలయాళ చిత్రం మనసి నక్కరేలో ప్రధాన పాత్రను ఇచ్చారు. ఈ సినిమా వాణిజ్యపరంగా విజయం సాధించి ఆమెకు మంచి పేరు తెచ్చిపెట్టింది. ఆమె మొట్టమొదటిగా తెలుగులో లక్ష్మి మరియు అదే సంవత్సరం అత్యంత విజయవంతమైన చిత్రం గజనితో తెలుగు చలనచిత్ర పరిశ్రమలోకి ప్రవేశించారు. ఆమె తమిళ అరంగేట్రం అయ్యాతో జరిగింది. ఆ తర్వాత రజనీకాంత్ సరసన నటించిన బ్లాక్ బస్టర్ చంద్రముఖిలో ఆమె స్థానం తమిళ పరిశ్రమలో సుస్థిరమైంది. ఆ తర్వాతి కాలంలో నయనతార నటుడు మరియు దర్శకుడైన సింబుతో తన తొలి ప్రేమాయణాన్ని మొదలుపెట్టారు. వారిద్దరూ కలిసి నటించిన వల్లభ సినిమా షూటింగ్ సమయంలో వీరి మధ్య ప్రేమ చిగురించింది. వీరిద్దరి సంబంధం అప్పట్లో కోలీవుడ్లో హాట్ టాపిక్గా మారింది. ప్రేమలో ఉన్న సమయంలో వీరిద్దరూ చాలా సన్నిహితంగా ఉన్న కొన్ని ప్రైవేట్ ఫోటోలు లీక్ అవ్వడం పెద్ద సంచలనం సృష్టించింది. ఇది నయనతార కెరీర్పై తీవ్ర ప్రభావాన్ని చూపింది. కొన్ని కారణాల వల్ల ఈ సంబంధం ఎక్కువ కాలం నిలబడలేదు. వారిద్దరూ విడిపోతున్నట్లు నయనతార స్వయంగా ప్రకటించారు. ఈ బ్రేకప్తో నయనతార కెరీర్, వ్యక్తిగత జీవితం తీవ్ర ఒడిదుడుకులకు ఎదుర్కొంది. ఈ చేదు అనుభవం తర్వాత ఆమె కొంతకాలం మీడియాకు దూరంగా ఉండాలని నిర్ణయించుకున్నారు. ఆ తరువాత నయనతార కొరియోగ్రాఫర్, దర్శకుడు మరియు నటుడు అయిన ప్రభుదేవతో ప్రేమలో పడ్డారు. వారు కలిసి విల్లు వంటి చిత్రాల్లో పనిచేశారు. ప్రభుదేవా పట్ల నయనతార ప్రేమ ఎంత గాఢంగా ఉండేదంటే ఆమె అతని పేరును తన చేతిపై టాటూగా వేయించుకున్నారు. ప్రభుదేవాను పెళ్లి చేసుకుని ఆయనతో కలిసి జీవితాన్ని గడపాలని నిర్ణయించుకున్నారు. ఈ క్రమంలో ఆమె నటనకు సైతం విరామాన్ని ప్రకటించారు. ప్రభుదేవా అప్పటికే వివాహితుడు. ఆయనకు తన భార్య లతతో ముగ్గురు పిల్లలు ఉన్నారు. నయనతారతో సంబంధం కారణంగా ప్రభుదేవ తన భార్య లతకు విడాకులు ఇవ్వడం అప్పట్లో దక్షిణాది అంతటా పెను వివాదానికి దారితీసింది. ప్రభుదేవ భార్య లత బహిరంగంగా నయనతారపై తీవ్ర ఆరోపణలు చేయడంతో ఈ అంశం పెద్ద దుమారంగా మారింది. నయనతార వ్యక్తిగతంగా ఎన్నో విమర్శలను ఎదుర్కొన్నారు.
ప్రభుదేవాతో తన సంబంధం కోసం నయనతార హిందూ మతాన్ని కూడా స్వీకరించారు. అయినప్పటికీ అనేక ఒత్తిళ్లు మరియు కారణాల వల్ల ఈ సంబంధం కూడా పెళ్లి పీటల వరకు వెళ్ళలేదు. 2012లో వారు విడిపోతున్నట్లు నయనతార ప్రకటించి దాదాపు 5 ఏళ్ల పాటు నరకాన్ని అనుభవించినట్లు తర్వాత ఒక ఇంటర్వ్యూలో తెలిపారు. ఈ రెండు పరాజయాల తర్వాత నయనతార మళ్లీ సినిమాల్లో బిజీ అయ్యారు. 2015లో దర్శకుడు విఘ్నేష్ శివన్ దర్శకత్వం వహించిన నానున్ రౌడీన్, తెలుగులో నేను రౌడీనే సినిమాలో నటించారు. ఈ సినిమా స్క్రిప్ట్ చర్చల సమయంలోనే వీరిద్దరి మధ్య పరిచయం ఏర్పడింది. నయనతారను కలవడానికి వచ్చిన విఘ్నేష్ ఆమెకు కథ చెప్పిన తర్వాత కూడా ఆమెతో కబుర్లు చెప్పడం మొదలు పెట్టేవారట. విఘ్నేష్ నయనతారపై గౌరవాన్ని ప్రదర్శించడం, ఆమెలో దాగిన నటనను గుర్తించి లేడీ సూపర్ స్టార్గా ఆమెను తీర్చిదిద్దే కథలను ఎంచుకోవడంలో మార్గనిర్దేశం చేయడం నయనతారను ఆకట్టుకున్నాయి. విఘ్నేష్ శివన్ ఆమె జీవితాన్ని మరియు సినిమాల్లో ఆమె పాత్రలను పూర్తిగా మార్చేశారని చాలామంది విశ్లేషిస్తారు. వారు 2017లో సింగపూర్లో జరిగిన ఒక అవార్డుల వేడుకలో పక్కపక్కనే కనిపించడం, ఒకరికొకరు కృతజ్ఞతలు చెప్పుకోవడం వంటి వాటి ద్వారా ప్రేమలో ఉన్నారనే హింట్ ఇచ్చారు. విఘ్నేష్ శివన్ సోషల్ మీడియాలో నిరంతరం నయనతారతో ఉన్న ఫోటోలు పంచుకోవడం, ఆమెను కణ్మణి అని ప్రేమగా పిలవడం ద్వారా వారి సంబంధాన్ని బహిరంగంగా ధృవీకరించారు. 2021లో నయనతార వేలికి ఉంగరం కనిపించిన ఫోటోలు విఘ్నేష్ పోస్ట్ చేయడంతో నిశ్చితార్థం వార్తలు వచ్చాయి. దీనిని నయనతార ఒక ఇంటర్వ్యూలో ధృవీకరించారు. సుదీర్ఘ 7 ఏళ్ల ప్రేమాయణం తర్వాత 2022 జూన్ 9న చెన్నైలోని మహాబలిపురంలో సినీ ప్రముఖులు, కుటుంబ సభ్యుల సమక్షంలో వీరిద్దరు ఘనంగా వివాహం చేసుకున్నారు. పెళ్లైన 4 నెలల తర్వాత ఈ జంట సరోగసి పద్ధతి ద్వారా కవల పిల్లలను స్వాగతిస్తున్నట్లు ప్రకటించారు. దీనిపై కూడా కొంత వివాదం చెలరేగింది. కానీ వారు చట్టపరమైన ఆధారాలను సమర్పించి 5 ఏళ్ల క్రితమే వివాహం చేసుకున్నామని నిరూపించారు. నయనతార మరియు విఘ్నేష్ శివన్ లవ్ స్టోరీని డాక్యుమెంటరీగా Nayanthara Beyond the Fairy Tale పేరుతో నెట్ఫ్లిక్స్ కోసం రూపొందించడం జరిగింది. నయనతార ప్రయాణం ఎన్ని ఒడిదుడుకులు, వ్యక్తిగత విమర్శలు వచ్చినా తన స్థిరత్వం మరియు పనిపై అంకితభావంతో వాటిని అధిగమించింది. వ్యక్తిగత జీవితంలో కూడా ఆనందాన్ని, స్థిరత్వాన్ని పొంది లేడీ సూపర్ స్టార్గా నిలిచింది. ఒక సాధారణ అమ్మాయి Diana Mariam Kurian నుండి లేడీ సూపర్ స్టార్ నయనతార వరకు ఆమె ప్రయాణం నిండా గెలుపు మాత్రమే కాదు, ఎన్నో పోరాటాలు, మలుపులు ఉన్నాయి. వ్యక్తిగత జీవితంలో ఎదురైన ఆటుపోట్లను తట్టుకొని తన టాలెంట్తో బాక్సాఫీస్ను ఏలిన ఆమె తెగువ అద్భుతం. నయనతార చరిత్ర మనందరికీ ఒకటే చెబుతుంది, ఫోకస్ ఉంటే గమ్యాన్ని చేరుకోవడం ఖాయం. ఈ జీవిత చరిత్ర మీకు నచ్చిందా? అయితే వెంటనే లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.